హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు దాక్షాయిని కంచి మందిర్లో ఉన్నానండి. దసరా ఫెస్టివ్ కలెక్షన్ అంతా కూడా ఇక్కడే ఉందన్నమాట. అంత కలర్ఫుల్ కలెక్షన్ అయితే ఉంది. మరి ఆఫర్ సంగతి ఏంటి అనుకుంటున్నారా? త్రిబుల్ ధమాకా ఆఫర్ ఇస్తున్నారు మన దాక్షాయిని వాళ్ళు. 1+1లో ఉన్నాయి, 50% డిస్కౌంట్ కూడా ఉంది. దాంతోపాటు మీరు 15,000 బిల్ చేస్తే కనుక సిల్వర్ కాయిన్ కూడా గిఫ్ట్గా ఇస్తారు. ఇలాంటి ఆఫర్స్ ఎవరిస్తారు చెప్పండి. ఇంకా మరి కలెక్షన్ ఎలా ఉంది అనుకుంటున్నారా? అన్నీ కూడా ఫెస్టివ్ కలెక్షన్ అండి. క్యాటలాగ్ వెరైటీస్, న్యూ డిజైన్స్, అంటే మార్కెట్లో లేని డిజైన్స్ అన్నీ కూడా మనకి ఇస్తూ ఉన్నారు. వీటిపైన అన్నింటిపైన కూడా ఆఫర్స్ ఇస్తున్నారు. ఆఫర్సే కాదు, 15,000 బిల్ చేస్తే మనకి సిల్వర్ కాయిన్ కూడా గిఫ్ట్గా వచ్చేస్తుంది. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయొద్దు, డిజైన్స్ అంత బాగున్నాయండి. ఇక ఆఫ్లైన్తో పాటు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. మీకు ఒక్క చీర కావాలి అన్నా కూడా ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉన్నాయి. ఇలా చూడండి, ఈ కలెక్షన్ అంతా కూడా వీడియోలో ఒక్కొక్కటి నేను వన్ బై వన్ చూపిస్తూ ఉంటాను. ఇంకా 1+1లో కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఇక ఫ్యాన్సీ పార్టీ వేర్ చీరలే కాదండి, పట్టు చీరల పైన కూడా మనకి ఆఫర్స్ అయితే ఉన్నాయి. దసరా కాబట్టి పార్టీ వేర్ చీరలన్నీ కూడా ఫస్ట్ అయితే చూద్దాం, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం. ఇక స్టార్ట్ చేద్దామండి. మంచి ట్రెడిషనల్ గ్యాప్ బార్డర్తో ఉన్నటువంటి చీరతోనే స్టార్ట్ చేద్దాం. ఇదైతే పట్టు లుక్తోనే ఉందండి, కాకపోతే ఇది పార్టీ వేర్ బనారస్ శారీ. ఇది రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ అయితే వస్తుంది. మంచి జామునీ షేడ్. దీనికి ఏమంటారు,
Rust colour.
చూసి చూసి కలర్స్ మర్చిపోతున్నా. అసలు ప్రైస్ చూద్దాం ఒకసారి. 3000 ఉందండి ఇది.
ఇది ఫ్లాట్ 50% డిస్కౌంట్ పోను మీకు 1500కే వస్తుంది.
1500 రూపీస్ మాత్రమే.
ఎస్ మేడం, ఇందులో ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. మీకు ఆల్ కలర్స్ కూడా.
బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చారా?
Yes madam, running blouse వచ్చాడు.
running ఇచ్చినట్టున్నారు, చీరలాగే బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వచ్చేసింది. ఇది పళ్ళు.
అసలు
దీనికి వచ్చి కలర్ మ్యాచింగ్ చూడండి, ఫుల్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఇవి 1500 రూపీస్కే వస్తాయండి.
ఓన్లీ 1500.
ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. సూపర్ ఉన్నాయి, ఎందుకంటే ఒక పట్టు లుక్తోనే సాఫ్ట్ లైట్ వెయిట్ పట్టు ఉంటుంది కదా, అలా ఉన్నాయి. కాకపోతే పార్టీ వేర్ ఫ్యాన్సీ అనమాట.
అలాగే ఇంకో వెరైటీ అండి, ఇది ఒక వెరైటీ చూడండి.
1500కి వచ్చేస్తాయి. ఓకే, అసలు దసరా సీజన్లో ఇట్లాంటి ఆఫర్ అయితే ఎవరు ఇవ్వరండి. అది కూడా కొత్త క్యాటలాగ్స్ కదా.
చూడండి, దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఇదొక వెరైటీ బనారసీ శారీ. సార్ బ్లౌజ్ కూడా చూపించి చూద్దాం. బ్లౌజ్ ఇందులో కూడా రన్నింగే ఇచ్చిన,
సపరేట్ బ్లౌజ్ పీస్ ఇచ్చాడండి.
రన్నింగే, బట్ ఇక్కడ గ్యాప్ బార్డర్. ఓకే, కలర్స్ చూద్దాం.
దీనిలో కలర్ మ్యాచింగ్ ఉందండి.
పింక్, బ్రౌన్, ఎల్లో. అసలు ప్రైస్ ఎంత ఉందో ఒకసారి ఈ చీరది.
22 ఉందండి, 2199.
ఓన్లీ 1100 అండి. ఫ్లాట్ 50%. మన దాక్షాయణిలో 50 ఇస్తున్నాం కదా, ఓన్లీ 1100 పడుతుంది మనకు.
1100 రూపీస్కి వచ్చేస్తుందండి. బార్డర్లో డిజైన్స్ ఉన్నాయి ఇట్లాగా, పికాక్ బార్డర్ ఒకటి, ఫ్లవర్ బార్డర్ ఒకటి, రెండిట్లోనూ కలర్స్ ఉన్నాయి. జస్ట్ 1100 మాత్రమే.
ఇది తీసేసుకో.
చూసారా, ఇలాంటివి చాలా ఉన్నాయి. మీరు స్కిప్ చేస్తే ఏమవుతుందంటే డిజైన్ మిస్ అవుతారు, ఆఫర్ మిస్ అవుతారు.
అలాగే ఇది ఒక వెరైటీ చూడండి, బెనారస్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. దీని స్పెషాలిటీ
Red and green.
చూడండి, సెల్ఫ్ జకా డిజైన్ కూడా వస్తుంది మీకు చూడండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది.
ఓకే
దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, 24 ఉంది ఇది. అంటే ఇక్కడ ఆల్రెడీ మనకి ప్రైస్ ఉంది కదా, ఈ ప్రైస్ పైన మనకి 50% డిస్కౌంట్, 1200 రూపీస్లో.
ఫ్లాట్ 50% అంటే 1200కే వస్తుంది మనకి ఈ శారీ.
గ్రే కలర్, దీనికి పింక్ కలర్ బ్లౌజ్ చూసేసి.
టోటల్ అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు అండి ఇవి మొత్తము.
ఇది పక్కా 24 అంటే ఇంకా అదే ప్రైస్కి బయట అయితే అట్లానే, కానీ ఇక్కడ 50% డిస్కౌంట్లో ఇస్తున్నారు. ఇవన్నీ ఇందులో ఉన్న కలర్స్.
6 కలర్ మ్యాచింగ్ అండి ఇది. అలాగే ఇంకో వెరైటీ ఇస్తాను చూడండి.
మంచి ఆరెంజ్ కలర్,
ఇది కూడా బెనారస్ అండి. ఇప్పుడు ఆరెంజ్ trending కలర్ చూడండి.
సాటిన్ అంటాం కదా, బనారస్ సాటిన్లో
ఇది సాటిన్ అండి ఇది.
బనారస్లో glass tissue, glass tissue.
glass tissue. Okay, బ్లౌజ్ ఇది
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది బ్లౌజ్ అండి ఇది.
ఎంత ఉందండి ఇది కాస్ట్? అంటే కొన్ని ఇక్కడ కనిపించట్లేదు.
దీని కాస్ట్ వచ్చేసి 3800 అండి.
ఆహా,
మనకు ఫ్లాట్ 50% పోను ఓన్లీ 1900కే వస్తుంది అనమాట.
1900 మాత్రమే.
ఓన్లీ 1900.
అసలు చూడగానే మీరు నచ్చితే మాత్రం వెంటనే కొనడానికి ట్రై చేయండి.
చూడండి కలర్ మ్యాచింగ్స్ కూడా చూడండి.
ఈ ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు. ప్లస్ ఇంత మంచి ఆఫర్ ఇస్తున్నప్పుడు ఫాస్ట్గా కొనేస్తారు, సోల్డ్ అవుట్ అయిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
చూడండి ఎవ్రీ డిజైన్లో 6 to 8 colours available ఉన్నాయండి.
ఇవి కలర్స్.
ఇది మొత్తం ఫ్యాన్సీ మేళా జరుగుతుంది మన దాక్షాయణి కంచి మందిర్లో. ఈ దసరా దీపావళి ట్రిపుల్ ధమాకా ఆఫర్ కూడా నడుస్తుంది. చూడండి, ఇది బెనారస్లో ఫ్యాన్సీ ఐటమ్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఎంత ఉంది? 2200 అండి ఇది.
2200 అంటే
అంటే ఫ్లాట్ 50% డిస్కౌంట్ 1100కే వస్తుంది.
1100కి ఈ చీర. అసలు అమ్మవారికి పెట్టుకోవాలన్నా కూడా
చూడండి కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా చూడండి, బుటా బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. కలర్ మ్యాచింగ్స్ కూడా చూడండి.
చాలా చాలా బాగుంది.
ఎవ్రీ డిజైన్లో 6 to 8 colours available ఉంటాయండి.
ఇది ఒక్కసారి చూపిద్దాం, ఇది ఒకసారి చూపించారా? కలర్ బాగుంది కదా. 1100కి వస్తుందండి. అసలు మొత్తం క్యాటలాగ్ తీసుకోవచ్చు. ఆల్రెడీ నవరాత్రులు స్టార్ట్ అయినాయి, ఇంకా అమ్మవారికి ఏమైనా పెట్టాలన్నా కూడా సూపర్ ఉంటాయి.
ఎస్ మేడం, చూడండి
చూడండి, బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు మళ్ళీ ప్రతి దాంట్లోనూ.
చూడండి కలర్స్ కూడా చూడండి, ఫుల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది మొత్తం న్యూ స్టాక్ మీద ట్రిపుల్ ధమాకా ఆఫర్ అండి మన దాక్షాయణి కంచి మందిర్లో.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
ఇది ఒక వెరైటీ చూడండి.
చెప్పాను కదా, కొంచెం మీరు స్కిప్ చేశారనుకోండి మనకి నచ్చిన డిజైన్ మిస్ అవ్వచ్చు.
ఇది కూడా చూడండి, ఈ వెరైటీ చూడండి బెనారస్లో. ఇది లైన్స్ చమ్కీ లైన్ వచ్చేసిందండి ఇది.
మంచి మెరూన్ కలర్.
ఇది కూడా కలర్ మ్యాచింగ్ ఉంది మీకు.
26 అనుకుంటా, అంటే 1300 రూపీస్లో వస్తుంది.
26 అంటే మనకు 1300 పడుతుందండి.
రెడ్, పింక్, మస్టర్డ్ కలర్, అంతే. ఇవి కలర్స్. ఇంకొక డిజైన్ చూద్దాం ఇంకా.
ఇది ఒక డిజైన్ చూడండి, ఇందులోనే చెక్స్ వస్తుందండి.
సేమ్ క్లాత్ చెక్స్ ఇస్తారు, అంటే బార్డర్లో ఇట్లా.
ఇది ఇంకో డిజైన్, బార్డర్ చేంజ్ అవుతుంది ఓన్లీ.
సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ అండి, 2600, ఫ్లాట్ 50% 1300కే వస్తుంది.
1300 రూపీస్ మాత్రమే.
ఎస్ మేడం. ఒకటి శారీ ఓపెన్ చేస్తే చూడండి, లెవెండర్
అసలు ఇవి చూస్తే ఏంటంటే హోల్సేల్ ప్రైజెసే మొత్తం ఇవి.
చూడండి.
సేల్ చేసే వాళ్ళకి బాగుంటుంది
ఇదే అండి, ఇది బ్లౌజ్ అండి. ఇది సపరేట్ బ్లౌజ్ ఇచ్చాడు, లైన్స్ బ్లౌజ్ ఇది.
ఇది.
ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే,
ఓన్లీ 1300 అండి ఇది. మీకు ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉందండి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
బార్డర్ కాంబినేషన్ డిఫరెంట్ కావాలన్నా కూడా ఇట్లా ఉంటుంది.
చూడండి, ఇప్పుడంతా బిగ్ బార్డర్ బిగ్ బార్డర్ అని అడుగుతున్నారు కదా, చూడండి.
హెవీ జామ్దాని స్టైల్ వస్తుంది డిఫరెంట్గా. ప్రైస్ కూడా చూసుకోండి, 26.
2600, ఫ్లాట్ 50% డిస్కౌంట్ వన్, ఓన్లీ 1300.
1300 రూపీస్లో ఈ చీరలండి.
చూడండి కలర్ చూడండి, ఫుల్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఇలా చూద్దాం. అంటే బార్డర్ పెద్దగా ఉంది కాబట్టి కలర్స్ కొంచెం ఇలా ఉంటాయి, ఇట్లా కొద్దిగా కనబడతాయి. ఓకే,
ఇట్లా మీకు యూనిఫామ్ కలర్ చార్ట్ ఏమైనా అడిగినా కూడా ఇట్లా వస్తుంది.
ఈ స్పెషల్
గోల్డ్కి sea blue combination, sari all over shape line combination వస్తుంది. పళ్ళు, బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ బ్రొకేట్. ఇదెంత? ఇది 24 అంటే 1200 రూపీస్లో వస్తుంది.
ఓన్లీ 1200
క్వాంటిటీ ఎన్ని కావాలన్నా అన్ని తీసేసుకోవచ్చు.
uniform saris.
Okay, next one. అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలెక్షన్స్.
Yes madam, ఇది ఒక వెరైటీ చూడండి.
అంటే ఎప్పుడు పట్టు చీరలు చూపిస్తారు కదా దాక్షాయణిలో, ఈసారి ఏంటంటే
ఈసారి మన దసరా దీపావళిలో ఫ్యాన్సీ మేళా జరుగుతుందండి, ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ మేళా.
అవును దసరా కోసం స్పెషల్ మేళా.
మన దాక్షాయణి కంచి మందిర్లో fancy mela plus triple benefit offer అండి.
ఇదెంతండి? అదే
ఇందరు ఓన్లీ 1600, ఓన్లీ 1600.
32 ఉంది, 1600లో వస్తుంది.
ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఈ బ్లౌజ్
కలర్స్ చూడండి ఇందులో
నియాన్ గ్రీన్, ఎల్లో, పింక్ ఇలా చూడండి.
మొత్తం న్యూ కలెక్షన్ మీద ఫుల్ కలర్ చార్ట్ అండి. 6 to 8 colours available ఉంటాయండి. చూడండి, ఇది ఒకటి చూడండి, ఇది ఒకటి వెరైటీ.
ఇవి కలర్స్.
ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది చూడండి.
రస్ట్ ఆరెంజ్ వస్తుంది. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ గ్రీన్ ఇస్తారు.
ఓకే,
మీకు ఇందులో కూడా కలర్ చార్ట్ అవైలబుల్ ఉంటుంది.
చూడండి,
ఇలా వేయండి కలర్స్.
ఇది చూడండి, దీని కాస్ట్ వచ్చేసి 2800, అంటే ఓన్లీ 1400 పడుతుంది అనమాట.
1400కి ఇంత మంచి చీర చూడండి అసలు 1400 రూపీస్లో.
చూడండి, 1400 ఓన్లీ, కాంట్రాస్ట్ బ్లౌజ్ బెనారస్లో.
కలర్స్ ఈ రెండు కలర్సా ఇంకా ఉన్నాయా?
2 colour
కలర్స్ ఫుల్ కలర్ సెట్ ఉందండి.
ఓకే, ఒక్క నిమిషం ఉండండి. మనకి సిల్వర్ కాయిన్స్ ఫస్టే చూపిద్దాం అనుకున్నాం, కాయిన్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి.
ఎస్ మేడం, మన కస్టమర్ల కోసమే 15,000 బిల్ చేయండి, ఒక సిల్వర్ కాయిన్ తీసుకోండి,
సిల్వర్ కాయిన్ వస్తుందండి. లక్ష్మీ అమ్మవారి రూపుతో ఉన్నటువంటి సిల్వర్ కాయిన్స్ 15,000 ఎవరైతే బిల్ చేస్తారో, అంటే ఆఫర్స్ ఆఫర్సే, దానికి తోడు ఇది special Dasara gift మనకి.
silver coin free.
ఓకే, మిగతా కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇది ఒక వెరైటీ చూడండి. ఇది 2700 అండి ఇది.
ఓకే.
ఇది సెల్ఫ్ బార్డర్ అండి, బార్డర్ లెస్ అనమాట ఇది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు అండి ఇది.
హోల్సేల్ ఎంత బాగుందో చూడండి.
బ్లౌజ్ వచ్చేసి కూడా బుటా బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
బ్లాక్, నేవీ బ్లూ, కొంచెం లైట్ అండ్ డార్క్ షేడ్ అట్లా, పింక్. ఎంత అన్నారు ఇది? 27?
2800 అండి.
28 అంటే 14?
27, సారీ, 1350 పడుతుంది.
1350 మాత్రమే. అసలు క్యూ కడతారేమో నాకు అనిపిస్తుంది, అలా ఉన్నాయి చీరలు మాత్రం.
ఈ ఆఫర్లతో పాటు 15,000 రూపాయలు బిల్లు చేసిన వాళ్ళకి ఒక సిల్వర్ కాయిన్ ఫ్రీ అండి.
ఓకే.
ఈ ఆఫర్లతో పాటు మన దాక్షాయణి కంచి మందిర్లో ఈ స్పెషల్ ఆఫర్ ఈ దసరా దీపావళికి ఇస్తున్నాం.
మీకు రెగ్యులర్గా ఎక్కడైనా కంచి మేళ నడుస్తుంది, కానీ మన దాక్షాయణిలో వచ్చేసి ఫ్యాన్సీ మేళ నడుస్తుంది.
ఫ్యాన్సీ మేళా.
ఫ్యాన్సీ బనారసి మేళా.
ఫ్యాన్సీ మేళ
ఇదెంతండి?
దీని ప్రైస్ వచ్చేసి 35 ఉందండి.
35 ఉంది.
1750 పడుతుంది. 1750.
1750.
1750.
colours సూపర్ కలర్స్.
Colour matching కూడా చూడండి.
ఇప్పుడు trending కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
చూడండి,
ఇది కలర్.
ఇదిగోండి, ఇలా 27 పడుతుంది మీకు ఇది.
ఇది డాలర్ బూటా చూడండి, ఇది కూడా వెరైటీ. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
27లో ఆఫ్ ఇప్పుడు మీరు?
27లో 1350కి వస్తుంది మీకు.
అవును మేడం, 1350కి వస్తుంది.
1350 రూపీస్లో ఈ చీర అండి.
1350.
అసలు వీలైనన్ని ఎక్కువ చూపించాలని ఉంది, అందుకే కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాము.
కలర్ చూడండి.
సో స్టోర్కి రండి. స్టోర్ అయితే మనకి వనస్థలిపురం.
స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. మీరు ఓపిక ఉంటే చూడాలి కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చూసే అంత వెరైటీ మన దగ్గర ఉంది మన దాక్షాయణి కంచి మందిర్లో.
వీటితో పాటు ఎలాంటి పట్టు చీరలు కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్. ఇదెంతండి?
ఫ్యాన్సీ డోలాలో మీకు మీనాకారి స్టైల్ వస్తుంది. సారీ వచ్చేసి 5700, 50% off,
2850 పడుతుందండి ఇది.
2850 పడుతుంది.
దీనిలో కూడా కలర్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంది.
2850.
బార్డర్ సాటిన్ బార్డర్ వస్తుంది చూడండి ఒకసారి మీరు డీప్గా చూడండి కలర్ మ్యాచింగ్.
కలర్స్, ఇది కలర్స్.
ఎవ్రీ డిజైన్లో 6 to 8 colours అవైలబుల్గా ఉంటాయండి. మొత్తం న్యూ స్టాక్ మీద ఈ ట్రిపుల్ ధమాకా ఆఫర్ అండి మన దాక్షాయణి కంచి మందిర్లో.
ఓకే.
మన అడ్రస్ వచ్చేసి DMart opposite, Vanasthalipuram.
ఇలా మీకు రెగ్యులర్గా నడిచే ఫ్యాన్సీ మోడల్స్ కాకుండా కొంచెం ప్రీమియంగా అడిగే వాళ్ళకి pure
Pure pure quality.
Pure
pure mushroom silk sari వస్తుంది. Pure sari all over మీనాకారి థ్రెడ్ వర్క్ వస్తుంది.
with embroidering work అండి ఇది.
ఇలా అండి బార్డర్లో
Designer wear,
చూడండి
complete hand work వస్తుంది సార్.
pure quality.
చూడండి, దీని కాస్ట్ వచ్చేసి 58 ఉందండి, అంతే 28 పడుతుంది.
29 పడుతుంది.
29.
29.
ఇలా ఉంది డిజైనర్ వేర్ ఇప్పుడు ట్రెండింగ్ కాన్సెప్ట్
అబ్బబ్బా, ఇదెంతో బాగుంది కదా.
ఎక్స్క్లూజివ్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఎవ్రీ డిజైన్లో 4 to 6 to 8 colours అవైలబుల్గా ఉంటాయండి.
ఇది అంతేనా? ఇది ఇంకా 5 ఉంది. 5000 అంటే
25K వస్తుంది,
25
25K వచ్చేస్తుంది,
25K వస్తుంది.
ఇదిగోండి, ఆల్ ఓవర్ జర్దోజీ వస్తుంది మీకు.
కానీ సింగిల్ ఉన్నట్టుంది ఇది.
ఇది కూడా జాల్ డిజైన్లో సేమ్ చూసుకోవచ్చు. కంప్లీట్ ఫ్యాన్సీలోనే డిజైనర్ వేర్.
ఓకే, ప్యారెట్స్ ఇచ్చారు బార్డర్లో, ఇదంతా ఆల్ ఓవర్ ఇచ్చారు.
చూసుకోండి,
ఒకసారి దీని ప్రైస్ కూడా 58 అంటే 29 పడుతుంది.
29 పడుతుంది మేడం. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
దాంట్లో కూడా
ఎవ్రీ డిజైన్లో 4 colours or 6 colours or 8 colours available అండి.
ఓకే,
అదే స్టైల్లో ఇంకో వెరైటీ చూడండి,
స్పెషల్లీ బ్లాక్ కూడా ఒకటి ఉంది.
బాగుందండి అది. ఒకసారి చీర చూద్దాం.
లెహరియా స్టైల్ వస్తుంది డిజైన్ విత్ సీక్వెన్స్ వర్క్లో చూసుకోవచ్చు. Pure satin silk sari, designer wear అండి, కంప్లీట్ డిజైనర్ వేర్.
designer saris సూపర్ ఉందండి చీర, ఇంకా మాటలు లేవు ఈ చీరకి.
చూసుకోండి.
చూసే కొద్దీ రోజులు సరిపోవు మేడం మన దగ్గర శారీస్.
ఒకసారి దీని కాస్ట్ కూడా ఎంతది?
ఇది 5700 అండి,
57. 57 అంటే ఎంత పడుతుంది?
2850 పడుతుందండి.
2850.
2850 మాత్రమే అండి.
చూడండి, 4 to 6 colours అవైలబుల్గా ఉన్నాయండి.
colours ఒకసారి ఇట్లా పెట్టారా కొంచెం? ఇదిగో ఇవన్నీ colours, red, maroon, magenta, pink, black. And blouse కూడా బూటాస్ ఇచ్చారు,
బుటా బనారస్ బుటా బ్లౌజ్ అండి ఇది.
చాలా బాగుంది. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఒకటి పైతానీ బార్డర్ ఒకటి చూడండి.
trending orange colour కాన్సెప్ట్లో వస్తుంది.
అసలు మనకి ఓపిక ఉండాలి, టైం ఉండాలి, కానీ ఒక డే అంతా చూడొచ్చు, అట్లా ఉంది కలెక్షన్.
ఇది చూడండి,
మంచి
టోటల్ డాలర్ బుటా వస్తుంది, మీనాకరీ అండి ఇది. చూడండి వెరైటీ చూడండి.
ఇది చీర రెండు వైపులా సేమ్ బార్డర్. ఒకసారి పైన బార్డర్ కూడా చూపించారా? ఇలా ఉంటుందండి Paithani style border, middle part అంతా కూడా బూటా ఇచ్చారు.
మీకు ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ ఇస్తాను.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా చూడండి, బుటా బ్లౌజ్ వస్తుంది దీనికి.
ఇది బ్లౌజ్.
మీనా బూటా వస్తుంది బ్లౌజ్కి.
కలర్స్ చూద్దాం.
ఇది కలర్ మ్యాచింగ్ చూడండి.
నేవీ బ్లూ, గ్రీన్, మళ్ళీ బ్లూ, డిఫరెంట్, ఇంకా మస్టర్డ్ కాంబినేషన్. ప్రైస్ ఏది చెప్పలేదు కదండి అది దీనికి.
ప్రైస్ చెప్తాను మేడం. ఇది 4600 అండి. ఫ్లాట్ 50% డిస్కౌంట్ పోను 2300కి వస్తుంది.
ఓకే
ఇది మనకు ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉందండి, కస్టమర్లు గమనించాలి. ఫ్యాన్సీ ఐటమ్ ఒక్కదానికే డెలివరీ ఛార్జెస్ అండి మన దగ్గర.
ఓకే,
అలాగే పట్టు ఐటమ్ కూడా వెరైటీ అవైలబుల్ ఉంది, అది కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉందండి.
నెక్స్ట్ చూద్దాం.
ఇంకెందుకు ఆలస్యం, ఇచ్చేయండి మన దాక్షాయణి కంచి మందిర్.
చాలా మంది అడుగుతుంటారు కదా లైట్ వెయిట్ కూడా ఉంది చూపించండి అనేసి, వాళ్ళ కోసమని తెప్పించినాము.
చూడండి
ప్యూర్ టస్సర్ సిల్క్ లో థ్రెడ్ వర్క్ వస్తుంది.
చూడండి,
ఎట్లా నీట్ వర్క్.
ప్యూర్ టసర్ సిల్క్ అండి ఇది. సెల్ఫీలో మీనా.
ఎంత కాస్ట్? బ్లౌజ్ కూడా
32 ఉంటుంది, 50% ఆఫ్లో జస్ట్ 1600 పడుతుంది.
1600 పడుతుంది మేడం.
1600 మాత్రమే. బ్లౌజ్ సెల్ఫ్ ఉన్నట్టుంది కదండి ఇది.
Yes madam.
Colours
Complete 6 to 7 colour chart available ఉంటుంది మీకు ప్రతి దాంట్లోనూ.
ఎవరికైనా ఈ దసరాకి మీరు గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా బెస్ట్. ఇంతకు మించిన
ఫ్యాన్సీ మేళా మన దాక్షాయణి కంచి మందిర్లో ఫ్యాన్సీ మేళా
ఎగ్జిబిషన్స్ పెడుతుంటారు కదా, ఇది స్పెషల్ ఎగ్జిబిషనే ఇంకా మనకి.
అది.
కంప్లీట్ మన స్టోర్లోనే ఎగ్జిబిషన్ నడుస్తుంది కంచి మేళ, దాక్షాయణి మేళ.
ఇది ఒకటి చూడండి, ప్యారెట్ బూటాలు వస్తుంది చూడండి బిగ్ బార్డర్లో.
బార్డర్
డిజైనర్ బార్డర్ ఐటమ్ ఉంటుంది కంప్లీట్ శారీ వచ్చేసి.
ప్రైస్ కూడా చూద్దాం. చీర అయితే చాలా బాగుంది, మంచి ఆరెంజ్ బ్లౌజ్.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి.
అంటే కాంట్రాస్టా కాదా అని జస్ట్ సెల్ఫ్.
బల్ల సెల్ఫేనండి, ఓన్లీ సెల్ఫే అది.
ప్రైస్ 4400 ఉంది,
ఓన్లీ 2200కి వస్తుంది అన్నమాట.
200.
2200 అండి. ఈ చీర ఇంత తక్కువ ప్రైస్కి అయితే రాదు.
చూడండి
మీరు ఒకసారి క్వాలిటీ చెక్ చేయండి, కంపేర్ చేయండి, రండి ఫస్ట్.
ఇదిగోండి, లావెండర్ కూడా ఉంది డిఫరెంట్గా.
లెవెండర్ trending colour చూడండి, ఇది కూడా
ఇప్పుడు మొత్తం ట్రెండింగ్ కలెక్షన్ ఉంటుంది మన
2002
చూడండి.
దాక్షాయణిలో.
మతిపోతుంది నిజంగానే ఇక్కడ కలెక్షన్ చూస్తే. అంటే డిస్కౌంట్ అంటే 10 20 అలా ఇస్తారనుకున్నాను కానీ
టోటల్ స్టోర్ వచ్చేసి ఎంటైర్ ఫ్యాన్సీ మేళా అండి ఇది. ఈ దసరా దీపావళికి మన దాక్షాయణి కంచి మందిర్లో ఫ్యాన్సీ శారీస్ మేళా నడుస్తుంది. అలాగే దసరా దీపావళికి ట్రిపుల్ ధమాకా ఆఫర్ కూడా ఇస్తున్నాం మనము. ఇదే ఫ్యాన్సీ మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉన్నాయి. అలాగే ఇంకో వెరైటీ 1+1లో ఆఫర్ ఉంది. అలాగే బిల్ వాల్యూ 15,000 బిల్ చేస్తే ఒక సిల్వర్ can ఫ్రీగా ఇస్తున్నామండి.
ఓకే, ఇదైతే 3000 ఉందండి, 1500కి వస్తుంది.
ఓన్లీ 1500కే వస్తుంది.
దీంట్లో బ్లౌజ్
దీనిలో బ్లౌజ్ చూపిస్తానండి. ఇది చూడండి,
కాంట్రాస్టా సెల్ఫ్ అయినా బూటా వచ్చి.
సెల్ఫ్
బుటా బ్లౌజ్ వచ్చిందండి, చాలా బాగుంది చూడండి.
ఓకే, మంచి రాణి పింక్ చూసాం కదా, పర్పుల్,
చూడండి ఇందులో కలర్స్ చూడండి,
ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ శారీస్ ఉంటుంది మన దగ్గర మొత్తం.
ఆరెంజ్, రెడ్, ఇవి 1500 రూపీస్లో వస్తాయి.
బాగుంది.
ఇదిగోండి, ఇక్కడ కూడా చాలా వెరైటీ ఉంది.
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.
ఇది ఒకటి చూడండి, ఇది కూడా 4400 అండి.
అంటే 22
ఓన్లీ 22 పడుతుంది, ఓన్లీ 2200.
2200 ప్యూర్ కాన్సెప్ట్తో వచ్చినటువంటి చీరలు, premium.
దీనికి బ్లౌజ్ కూడా స్పెషల్గా చూడండి, టిష్యూ బ్లౌజ్ ఇచ్చాడు, ఫుల్ జకార్డ్ అనమాట. ఇందులో కలర్స్ మ్యాచింగ్ చూడండి.
Light pink, purple, red and peach, green, light blue.
Every డిజైన్లో మీకు 6 to 8 colours అవైలబుల్గా ఉంటాయండి.
ఈ డిజైన్ వేరు కదండి, అది చూపిద్దాం.
ఈ డిజైన్ వేరు. ఇది ఒకటి చూడండి, ఇది ఒక వెరైటీ చూడండి.
చాలా బాగుంది కదా కలర్.
మనకి ఇందులో వచ్చేసి
చూడండి పళ్ళు చూసారా,
కలర్ అయితే ఎక్సలెంట్. బార్డర్ బాగా నచ్చింది.
చూడండి పళ్ళు చూడండి, నెమలి పళ్ళు వచ్చేసింది.
బార్డర్లో కూడా నెమల్లే ఉన్నాయి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు
పిస్తా గ్రీన్.
చూడండి.
బాటిల్ గ్రీన్కి పిస్తా గ్రీన్.
ఇందులో కలర్స్ చూడండి, ఇవన్నీ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ అండి ఇదంతా.
ఎంతండి కాస్ట్?
దీని ప్రైస్ వచ్చేసి 4500 అండి. ఓన్లీ
2750నా? కాదు,
2250.
250.
2250.
Yes.
Okay okay.
చీరలు చూస్తే మీరే షాక్ అయిపోతున్నారు కదా.
చాలా.
ఇదిగోండి, ఇదిగోండి.
నెక్స్ట్ వెరైటీ అండి,
లైట్ వెయిట్లోనే ప్యూర్ మల్ చందేరి సారీ వస్తుంది.
ప్యూర్ అండి, ఇది బాగుంది చాలా.
Completely hand work combination, borderless వస్తుంది మనకి ఇది.
అసలు ఆ కవర్ తీస్తే చూడండి ఇంకా లుక్ ఎంత బాగుందో. ఎంత ఉందో కాస్ట్? 7,500 ఉంది.
3750 మాత్రమే.
3750.
ఇలా పీచ్ కలర్ చూడండి ఎంత బాగుంది.
నచ్చిన కలర్ నచ్చిన చీర మనకి బడ్జెట్లో వస్తుంది. ప్యూర్లో అయినా సరే మనకి 50% డిస్కౌంట్తో అయితే వస్తుందండి. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
ఇట్లా మీనాకారి కూడా ఉంది చూడండి, different fully light weight pure tussar silk sari వస్తుంది, చూసుకోవచ్చు.
ఇది ఒక చిన్న మీనాకారీలు.
ఓకే,
చాలా డిఫరెంట్ ఉంటుంది మోడల్ కూడా. శారీ ఆల్ ఓవర్ మీకు మీనాకారి. పళ్ళు చూడండి ఎంత బాగుంది,
బాగుంది.
రిచ్ పళ్ళు.
రెండు వైపులా ఈక్వల్గా బార్డర్. కాస్ట్ అయితే
దీని ప్రైస్ వచ్చేసి 28 అండి. అంటే ఓన్లీ మన రేట్ వచ్చేసి దాక్షాయణి ప్రైస్ వచ్చేసి 1400.
1400,
1400 రూపీస్.
Yes,
1400.
Blouse కూడా బూటాతో.
సెల్ఫ్ బ్లౌజ్కి బుటా వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్.
కలర్స్ చూద్దాం ఒకసారి.
Colour magenta colour,
ఇదేంటి? Magenta colour, Orange.
4 colour matching.
Rani pink.
ఈ ఆరెంజ్ ఏమో స్పెషల్గా ఉంది కదా.
4 colour matching అండి. ఆరెంజ్ ఆరెంజ్ trending కలర్ అండి, ఆరెంజ్.
మన దాక్షాయిని పేరు వింటేనే గుర్తొచ్చేది ఆరెంజ్ కలర్ శారీస్ ఫస్ట్.
చూడండి
అలా ఉంది ఇప్పుడు వీటిల్లో.
చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికి.
ఇది పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఇలా జాల్ డిజైన్ వస్తుంది. మీకు ఇందులో డిఫరెంట్ ఏంటంటే బ్లౌజ్ అనేది జకార్డ్లో రాణి మజంతా కాంబినేషన్ వస్తుంది.
ఆహా, ఆరెంజ్ రాణి కాంబినేషన్. ప్రైస్ 3000 ఉంది, 1500.
1500కి వస్తుంది ఓన్లీ.
ఓకే,
మనకి ఇందులో కూడా కలర్ చేంజ్ అయిపోతే డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి,
ఇవి ప్రైజెస్ వేరే వేరే ఉన్నాయా?
మల్టిపుల్ ప్రైసెస్.
మల్టిపుల్ ప్రైజెస్ వస్తాయండి, డిజైన్ బట్టి రేట్ ఉంటుంది. ఏదన్నా ఎంఆర్పి మీద మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్ వస్తుంది.
అదే అదే. ఓకే, డిఫరెంట్ ప్రైసెస్ ఉన్నాయండి.
చూడండి. Yes madam.
ఇదైతే అంతే సేమ్, ఇది కూడా కొంచెం ఏమైనా చేంజ్ ఉండొచ్చు, ఇంకాస్త తక్కువ కూడా రావచ్చు.
ఇలా చూడండి మీనాకారి బార్డర్ ఎంత బాగుంది చూడండి,
ఆహా, బాగుంది. మల్టీ మీనా ఇచ్చారు,
ఎస్,
చాలా డిఫరెంట్ ఉంటుంది మీకు ఇది సారీ.
బాగుంది.
ప్రతి ఒక్క కస్టమర్ మన దాక్షాయణి శారీ కట్టుకుంటే ప్రతి ఒక్కరు చూడాలి ఎట్లా ఉంటుంది సారీ.
4,300 ఉంది ఇది,
2150.
150.
2150. ఇట్లా ఆరెంజ్లో బోలెడన్ని చీరలు వచ్చాయి.
Yes madam. ఎస్,
నెక్స్ట్ క్యాటలాగ్ చూద్దామా?
లెహరియా
పింక్.
ఇది ఒకటి, ఇది లెహరీ కాన్సెప్ట్ చూపించు.
కాన్సెప్ట్లో వస్తుంది. రాణి పింక్కి టీల్ బ్లూ కాంబినేషన్ వస్తుంది, చూసుకోవచ్చు. శారీ ఆల్ ఓవర్ లెహరియా డిజైన్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది శారీ కాంబినేషన్ కూడా. కొంచెం ఇలా రిచ్ పళ్ళు ఇస్తాడు మనకి.
Okay, wrinkle free,
ఇది ప్రైస్ వచ్చేసి 4400 అండి. ఫ్లాట్ 50% డిస్కౌంట్ 2200 వస్తుంది ఓన్లీ.
జస్ట్ 2200 మాత్రమే.
Yes madam. Colour matching చూడండి, 6 to 8 colours available ఉన్నాయండి.
పర్పుల్, నియాన్.
చూడండి, 6 to 8 colours అవైలబుల్గా ఉన్నాయి. సరికొత్త స్టాక్ మీద అండి ఫ్యాన్సీ మేళ మన దాక్షాయణి కంచి మందిర్లో. అలాగే ట్రిపుల్ ధమాకా ఆఫర్ కూడా నడుస్తుంది.
ఓకే.
ఇలా పైథాని, రెడ్లో పైథాని.
విన్నారా?
ఇప్పుడు నవరాత్రులు కూడా స్టార్ట్ అయిపోయినాయి మనకి. అమ్మ వాళ్ళకి కూడా తీసుకెళ్ళొచ్చు. చూడండి ఎంత బాగుంటుంది Paithani style.
Red colour Paithani border
చూడండి, చాలా trending కలర్ రెడ్ అనేది ఇప్పుడు అమ్మవారికి దసరా నవరాత్రులకి
అక్కడక్కడ మనకి మీనా కూడా యాడ్ చేశారు డిఫరెంట్గా.
చాలా బాగుంది. 26 ఇది
ఓన్లీ 1300.
1300.
1300 మాత్రమే. బ్లౌజ్ సెల్ఫా?
ఒక సింథటిక్ శారీ ప్రైస్కి మనకి ఇట్లా ఫ్యాన్సీ శారీ వస్తుంది.
పార్టీ వేర్ కదా ఇంకా.
పార్టీ వేర్
బ్లౌజ్ బూటా.
బూటా సెల్ఫ్లోనే మనకి బూటా ఇస్తాడు.
కలర్స్ వచ్చాయా ఇందులో ఏమన్నా?
ఇది only single colour matching red.
single designer piece.
మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చిస్తాను కలర్స్ మీకు.
నెక్స్ట్ చూద్దాం.
అలాగే ఈ వెరైటీ చూడండి,
మన దాక్షాయణి అంటే ఓన్లీ ఫ్యాన్సీకే ఫేమస్ కాదు, పట్టుకి కూడా ఫేమస్. ఇదే కాదు, పట్టు కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దాక్షాయణి.
ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి. ఇది 3000 అండి ఎంఆర్పి వచ్చేసి. ఫ్లాట్ 50% డిస్కౌంట్ పోను ఓన్లీ 1500కి వస్తుంది అన్నమాట.
50%లో వచ్చేస్తాయి.
చూడండి, 5 to 6 colours.
Okay.
500 రూపీస్లో వెరైటీ అడుగుతున్నారు కాబట్టి ఈ వెరైటీ మొత్తం 500 రూపీస్ అండి.
ఓకే.
ఏ శారీ తీసుకున్నా ఓన్లీ 500 మాత్రమే. ఒకసారి చూడండి వెరైటీ, కొత్త వెరైటీ కూడా వచ్చేసింది ఇందులో. ఏ శారీ తీసుకున్నా ఓన్లీ 500 మాత్రమే.
చాలా ఉన్నాయండి వెరైటీస్. ఇంకా ఇవి డిఫరెంట్, అంటే చీరలన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ అన్నమాట. అలా
ఇందులో నచ్చింది ఏ శారీ అయినా ఓన్లీ 500 అండి.
500 రూపీస్.
అలాగే ఫ్యాన్సీ కాకుండా ఇప్పుడు పట్టులో కూడా వెళ్దామండి. మన దగ్గర పట్టు కూడా అవైలబుల్ ఉంది.
ఓకే.
పట్టు వెరైటీ చూద్దాం. ఇప్పుడు ఫ్యాన్సీ కూడా చూసాం కదండి. ఇప్పుడు మన పట్టు బ్రైడల్ వెరైటీ కూడా చూద్దామండి. ఎందుకంటే ఇప్పుడు దసరా తర్వాత పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి బ్రైడల్ వేర్ కూడా చూడండి.
పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా ఎట్లా. ఓకే. చూసారా ఎలా ఉందో అసలు చీర, గోల్డెన్ అండి, అంటే antique golden colour.
Yes,
pure కంచిలోనే మనకి కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి.
ఓకే.
డిజైనర్ వేర్ మీకు కంప్లీట్ మీనాకారి శారీస్ ఉంటాయి. ఇవి వచ్చేసి మన దగ్గర
అంటే ఇవి ఇప్పుడు ఏమైనా ఆఫర్ ఉందా మనకి?
దీనికి కూడా మనం ఫ్యాన్సీలో ఎలాగో ఆఫర్లు ఇచ్చామో అదే ట్రిపుల్ ధమాకా ఆఫర్ అండి.
Okay.
Flat 50% discount, 1+1 offer. అలాగే 15,000 బిల్ చేస్తే ఒక సిల్వర్ కాయిన్ ఫ్రీ అండి. మన దాక్షాయణి కంచి మందిర్లో ఫ్యాన్సీ కాదు పట్టు కూడా బ్రైడల్ వేరు అవైలబుల్ ఉందండి.
ఓకే.
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క డిఫరెంట్ వెరైటీ ఇస్తాను.
ఇప్పుడు 50% ఆఫ్ ఇది.
స్పెషల్ ఆఫర్ ఎస్ అండి.
ఏదైనా ఒకటి ప్రైస్ చెప్తారా?
ఎంఆర్పి మీద చెప్తాను మేడం. చూడండి వెరైటీ చూడండి. దీని ఎంఆర్పి వచ్చేసి 34,000 అండి. ఇది ఫ్లాట్ 50% డిస్కౌంట్ 17,000 పడుతుంది ఓన్లీ.
17,000కి వస్తుంది అలా.
ఎస్,
ఇట్లా సెల్ఫ్ లావెండర్ మ్యాటీ లుక్ ఉంటుంది. కంప్లీట్ మీనాకారి స్టైల్లో వస్తుంది.
శారీ ఆల్ ఓవర్ మనకి 3D zari work వస్తుంది. చూసుకోవచ్చు డిఫరెంట్గా.
ఏ శారీ అయినా ఎంఆర్పి మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్ మేడం. అలాగే ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది. దీనికి కస్టమర్లు గమనించాలి, ఇది ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ పట్టు వరకు మాత్రమే.
ఆహాహా, పట్టు చీరల వరకు free shipping ఇస్తారు.
Yes madam, yes madam. Offer మాత్రం ఆన్లైన్ వాళ్ళకి కూడా అవైలబుల్ ఉందండి.
ఆఫర్ అందరికీ. ఇంకా మీరు ఫ్యాన్సీ కొన్నా పట్టు చీరలు కొన్నా అందరికీ ఉంటాయి ఆఫర్స్, అందరికీ అన్నీ అందరికీ అండి.
ఎస్, పట్టు కొన్న ఆఫర్లు అందరికీ.
ఇంకా
మన దాక్షాయణి ప్రత్యేకత అంటే గుర్తొచ్చేది మనకి ఫస్ట్ పట్టువే కదా అమ్మ.
ఎప్పుడు పట్టు చీరలే చేసేవాళ్ళం. ఈసారి ఫ్యాన్సీలో అసలు
ఎస్ మేడం,
ఫ్యాన్సీ మేళా కంప్లీట్
ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా ఇస్తారు మీరు ఆఫర్స్ అని.
మన కస్టమర్ల కోసం అనేసి స్టార్ట్ చేసినాం ఫ్యాన్సీ మేళా నుంచి. చూడండి, ఇది కూడా డిఫరెంట్,
సో ఈ పట్టు చీరలన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్తో తీసుకోవచ్చు.
ఫుల్ లైట్ వెయిట్ ఉంటాయి శారీ. చూడడానికి ఎంత హెవీ ఉంది, వెయిట్ ఉంటుందేమో అని అనుకోకూడదు, చాలా లైట్ వెయిట్ శారీ అయితే.
బాగుంది కదా కనకాంబరం.
ఇది కొంచెం
ఇది చూడండి డిఫరెంట్,
ఇది 28 ఉందండి. ఇది
ఓన్లీ 14,000 మేడం.
14,000
14,000లో వస్తుంది.
ఎస్,
బాగుంది చాలా.
డైరెక్ట్ వీవర్ ప్రైజే అమ్మ మీకు ఇది వచ్చేసి.
ఎక్కువ కాస్ట్ ఉంటుందేమో అనుకున్నా, బెస్ట్ ఉంది.
లేదు మేడం, మనది కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈ ప్రైజ్లు ఇవ్వగలుగుతున్నాం కస్టమర్స్కి మన దాక్షాయణి
చాలా డిఫరెంట్,
అదే అదే.
కంచి మందిర్లో.
ఫుల్ డిజైనర్ కంప్లీట్. ఎక్కడ దొరకని పట్టు చీరలే మన దాక్షాయణి కంచి మందిర్లోనే దొరుకుతాయి మీకు. చూసుకోవచ్చు, ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది. బేబీ పింక్ కాంబినేషన్కి మీకు రాయల్ మజంతా కాంబినేషన్ ఉంటుంది.
ఓకే.
చూడండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్
కలెక్షన్ ఇవే కాకుండా మీరు స్టోర్కి విజిట్ చేయండి, number of collections, number of designs ఉన్నారా, స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి.
అన్నీ ఉంటాయి.
స్పెషల్ వెరైటీస్ ఎవ్రీ వీక్ వస్తూనే ఉంటుంది, పట్టు కానీ ఫ్యాన్సీ కానీ.
చూడండి. ఇది
సో ఇట్లా అన్నమాట.
ఇంకొకటి డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా స్కై బ్లూకి మనకి మజంతా పింక్ కాంబినేషన్ చూడండి.
చూడండి ఎంత చాలా బాగుంది చూసారా.
బాగుంది
ఈ హై రేంజ్ అనే కాదు, ఇంకా లో రేంజ్లో కూడా మన దగ్గర ఇంకా డిఫరెంట్గా ఉన్నాయి.
ట్రెడిషనల్. ఓకే, ఎలా కావాలన్నా ఉంటాయండి. అంటే మనకి సెమీ కంచిలో వెరైటీస్ కావాలన్నా కూడా ఉంటాయన్నమాట.
మొత్తం చీరల ప్రపంచం మొత్తం మన దాక్షాయణి కంచి మందిర్లోనే వేచి చూస్తుంది కస్టమర్లకు.
సో ఒకసారి మీరు విజిట్ చేసి చూడాలి అంతే.
Yes madam.
ఒక చీర కొనడానికి వస్తే 10 చీరలు కొంటారు, అట్లా ఉంటుంది మన దాక్షాయణి కంచి మందిర్. చూడండి, ఇది కూడా ఎంత బాగుంటుంది. అన్ని కొత్త కొత్త కాంబినేషన్స్, కొత్త కొత్త డిజైన్స్. మార్కెట్లో ఏది ట్రెండ్ ఉంటే దానికంటే ఫస్ట్ మన దగ్గరికే వస్తుంది టైప్ ఆఫ్ కలెక్షన్.
ఇలా చూస్తుంటే మనకు వీడియో కూడా సరిపోదండి, కాకపోతే మీకు జస్ట్ కలెక్షన్ కోసం చూపిస్తున్నాం కొన్ని వెరైటీలు.
అంతే.
శాంపిల్
స్టోర్ విజిట్ చేస్తే మీకు number of collections, number of varieties, number of models ఎవ్రీ వీక్ ఫ్రెష్ స్టాక్ వస్తూనే ఉంటుందండి మన దాక్షాయణి కంచి మందిర్లో. ఇవే కాకుండా బ్రైడల్ కాకుండా ఇందులో కాంబో ఆఫర్లు కూడా ఉన్నాయండి.
ఓకే.
ప్రతి షూట్లో మనం చెప్తూనే ఉన్నాం, 6000కి 4, 6000కి 3, 5000కి 2, అవి రెగ్యులర్గా ఉన్నాయండి ఆఫర్స్ కూడా.
అవి అవును.
అందులో కూడా కొత్త వెరైటీస్ వచ్చేసాయండి.
ఓకే.
అవి కూడా చూపించలేదు ఎందుకంటే వీడియో పెద్దగా అయిపోతుంది కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇచ్చేయండి. మన దాక్షాయణి కంచి మందిర్, DMart ఆపోజిట్, Vanasthalipuram.
సో ఇట్లా వెరైటీస్ చాలా ఉంటాయి.
ఒక వెరైటీ అండి, ప్యూర్ టిష్యూలోనే మనకి లైట్ వెయిట్ టిష్యూ పట్టు చూసుకోవచ్చు. లైట్ పిస్తా గ్రీన్కి డిఫరెంట్గా ఉంటుంది, సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది మనకి సారీ వచ్చేసి. చూడండి
చూడండి,
ఓకే, బాగుంది.
చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అందులో అన్ని ఇంకా కలర్స్ అక్కడ ఉన్నాయి కదా చూడండి అవన్నీ.
మొత్తం న్యూ స్టాక్ మేడం, అదంతా ఈరోజు వచ్చిన స్టాక్ అది.
మనకి బ్రైడ్స్ అడుగుతారు లో రేంజ్లో కూడా గోల్డ్ కలర్ శారీస్ వచ్చాయా వచ్చాయా అనేసి, వాళ్ళ గురించి అనేసి తెప్పించేసినాం. చాలా తక్కువ.
చూడండి, దీని ప్రైస్ వచ్చేసి 5600 అండి. ఫ్లాట్ 50% డిస్కౌంట్ పోను ఓన్లీ 2800కే వస్తుంది మనకు.
ఓకే.
చూడండి, గోల్డ్లో number of designs, number of collections ఉన్నాయి మన దగ్గర.
ఓకే. సో ఇక్కడ ఇంకా కలర్స్ కావాలంటే ఇక్కడ అన్నీ చాలా ఉన్నాయి ఇంకా.
చూడండి, బల్క్ ఐటమ్ ఉంది.
అలా ఇంకా ఇందాక అన్నట్టుగా 6000కి 4 శారీస్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్లో ఉన్నటువంటి చీరలు చాలా ఉంటాయి.
అవి కూడా కాంబో ఆఫర్ కూడా ఉందండి. చూడండి, బెల్ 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 బెల్.
6000కి 4
సో అట్లా.
ఇట్లా వస్తుంది.
సో అన్నీ ఇంకా డీటెయిల్గా చూడాలంటే ఇంకా వీడియో లెంత్ అవుతుంది కదండి. ఇలా ఉన్నాయి వెరైటీస్, వచ్చేస్తే మీరు అవన్నీ చూసేసుకోవచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, ఇచ్చేయండి. Yes,
ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
thank you.